హలో అందరికీ, welcome back to our channel pakkavillagecomedy and muchatlu. దోస్తులు, నిన్న ఆడబిడ్డ కడుపుతో ఉంటే వదినకు వచ్చిన గోస సిరీస్ పెట్టలేదని మస్తు మంది బాధపడ్డారు. అందుకే ఈ రోజు ఈ వీడియో మీకోసం అన్నమాట. మరి మంచిగానే చూస్తున్నారు. మన ఈ సిరీస్ కూడా 1500 పైన లైక్స్ వస్తేనే నెక్స్ట్ పార్ట్స్ వస్తాయని చెప్పినాం కదా దోస్తులు. మరి ఎందుకు లేట్ చేస్తున్నారు? మంచిగా లైక్ కొట్టేసేయండి. మళ్ళీ లైక్ కొట్టమని ఎందుకు అడుగుతున్నామనంటే, మీరు లైక్ కొడితే ఈ వీడియో కొత్త మందికి రీచ్ అవుతుంది, సబ్స్క్రైబర్స్ పెరుగుతారు అన్న ఆశ కొద్దే దోస్తులు, అంతకు మించి వేరే ఏం లేదు. సో ఈ రోజు వీడియో ఏంటి అని అంటే ఆడబిడ్డ కడుపుతో ఉంటే వదినకు వచ్చిన గోస పార్ట్ 14 అన్నమాట. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. వదిన ఏం చేస్తాందే అమ్మా? బయటకే అత్తలేదు. అన్నయ్య ఇంట్లో ఉన్నాడు కదా, అందుకే అది బయటకు అత్తలేదు. అన్నయ్య అటు ఇటు పోతేనేమో వచ్చి ఈడ కూర్చుంటదాయే. ఈ రోజు ఆఫీస్ ఏం లేదా ఏంది అన్నయ్యకి? ఏమో లీవ్ పెట్టిందట, సాతనైతలేదట అన్నయ్యకి. ఏం చేస్తాందో పిలుద్దాం ఆగు. లత, ఓ లత. అత్తమ్మ. ఏం చేస్తానవే? రాయిగరా. ఏమైందత్తమ్మా? ఏం చేస్తానవే, బయటకు వెళ్తలేవు రూమ్లకి? ఆ మొగంతోటి కూడా ఉండనిత్తలేరు ఈ ఆడక్కలు. ఏం లేదు, అట్టిగానే కూసున్నా. ఎందుకు పోలేడు ఈ రోజు ఆఫీస్కి? సాతనైతలేదట అత్తమ్మ, అయితే అందుకే పోలేదు. అవునా, ఏమన్నా తిన్నాడా అని? అవే మీకు పోసిన దోశలే రెండే తిన్నాడు. రెండేటి చాలుతాయి. నీ లెక్క 10 తింటే నీ లెక్క డంబకు డంబు ఉండకపోనా? ఏం చేస్తాండే మరి వాడు? ఈ హాస్పిటల్ కాడికైనా పోయత్తే ఏమవు? పోతాడట అత్తమ్మ, ఇప్పుడే పడుకున్నాడు. అయ్యో, మరి ఇక్కడ కూర్చోరా అది వదినా, బోరు కొడుతాంది. బోరు కొడితే బోరింగ్ పోయి కొట్టుపో. అమ్మ నన్ను చంపక తింటారు మీరు. రాదే. కూసుంటా కూసుంటా. కిందెందుకు కూసుంటానవే, గిట్ సోఫాలో కూసుంటేంది? అబ్బో, నీ పక్క కూసుంటే ఆయనతో నువ్వు బాంబు వేసినావు అనుకో, నేను అటే వెళ్ళిపోతా. ఏమైందవ్వయ్యల్లా అల్లుడు వస్తాడంటే కదా? వస్తా అన్నాడు మమ్మీ, ఏదో వర్క్ ఉందట, సాయంత్రం వస్తా అన్నాడు. ఇక అల్లుడు వస్తే అల్లుడితోటి ముచ్చట తగులుతుంది అత్త. అవు బిడ్డ, లోపటేమన్నా కదలికలు తెలుస్తానయా? బిడ్డకేమన్నా 7, 8, 9 నెలలు అయ్యింది. అవ్వ అంత కొడితే 4 నెలలేనాయే. ఏ ఇంకెక్కడ మమ్మీ, లేదు. ఇప్పుడు కాదు కానీ 5 నెలలకు ఆవుసు పోస్తారు అని అంటారు దేవుడు. అప్పుడు ఇక చింగ చింగ చాప పిల్ల కొట్టుకున్నట్టు కడుపులో తిరుగుతా అంటారు. అవునా అనే మమ్మీ? ఫస్ట్ అయితే కొడుకు పుట్టాల బిడ్డ, కొడుకు పుడితే తర్వాత ఇక మళ్ళీ ఎవ్వరైనా టెన్షన్ ఉండదు. పుడతాడు పుడతాడే, బంగారి బాలుడు వస్తాడు. అవును మమ్మీ, కొడుకే పుట్టాలే. అవు అది నా, నువ్వు ఎప్పుడు నాకు ఎవరు పుడతారు? నేనేమన్నా దేవతన ఏంటి చెప్పనీకి? ఏ కొడుకే పుడతాడు గాని. ఏ కొడుకే పుట్టాలే. ఇక ఇంట్లో చిన్న పిల్లలుంటే సందడి సందడి. దీనికో సంబరం. ఇక పుట్టినాక కూడా ఈయనే ఉండి పెంచుతావా ఏంది నువ్వు? అయ్యో మమ్మీ, పుట్టినాక పిల్లగానికో పిల్లకో 3 నెలలు పడ్డాక నేను పోతా కదనే. ఏం పోతావు బిడ్డ, అల్లో సంవత్సరం పొల్లయ్యేదాకా పోకుండా ఉంటే అయిపోతుంది. నువ్వు నీ బిడ్డతో పోయి ఆడ ఉండరాదే. అవునే మమ్మీ, మరి పిల్లలు ఎట్లా పుడతారే?
ఎట్లా పుడతారో తెలివందే కడుపైందా నీకు?
అయిపోయి.
ఆపరేషనే అవుతుంది కావచ్చే నాకు. ఆపరేషన్ ఎట్లా చేస్తారే మమ్మీ? ఏమో బిడ్డ, ఆపరేషన్లు అన్నీ ఎట్లయితాయో ఏమో నాకేమెరక. నేనైతే నార్మల్ గానే కన్నా. నీకు తెలుసా ఏ పోరి? అయినా నీకేం తెలుస్తుంది? తెలియదు అత్తమ్మా, నేను ప్యూర్ పల్లెటూరు అమ్మాయిని కదా. గదే గదే, నీకు తెలియదే. నువ్వు సిటీ ఆమెమో, నీకు తెలియదా? నాకెందుకు తెలియదు అత్తమ్మా. ఆపరేషన్ అంటే ఎట్లా చేస్తారంటే వెనక మత్తు సూదిస్తారు, మత్తు ఎక్కినాక కింద కోసి పాపం తీస్తారు, కుట్లేస్తారు. ఓ మమ్మీ, కోత్తారే, కోస్తే నేను చచ్చిపోతానా ఏంది? అయ్యో, గంత పిరికెందుకే, అందరూ పిల్లల్ని కన్నోళ్ళు చత్తారా ఏంది? ఏ సావరు బిడ్డ. అబ్బో, నాకు ఆపరేషన్ అంటే ఇప్పుడే భయం అవుతుంది. నేనైతే నీకు ఆపరేషన్ అయిపోయేటప్పుడు ఉండనే ఉండా, మెల్లగా ఆపరేషన్ అయినాక వత్తా. మరి ఎవడు ఉండాలి పట్టుకొని, నేనా? ఆహా, అటు ఇటు నాకే సూటి పెడతారే మీరు ఇద్దరు. అబ్బో, గట్లంటే ఎట్లనే మమ్మీ, నువ్వు ఉండకపోతే ఎవరు ఉంటారు? ఏమన్నా వదిన లేదా? అన్నిటికీ నేనే ఉండనే మొద్దుదానా. నువ్వు దేనుకున్నవే, బర్రెగా తిని బర్రెగా వండటానికే ఉన్నావు నువ్వు. నే పోతావు కదా ఆపరేషన్ అయితే. నేనెందుకు పోతా అత్తమ్మ, పుట్టినాక చూసి అత్తాగంతే, అక్కడ ఉండి చేయాల్సింది నువ్వే కదా. నేనే ఎత్తగని. మంచి కుల్లలు ఉట్టి ఏ అమ్మ ఎవరు కుడతారో, పిల్ల పుట్టక ముందే కుల్ల తయారు చేస్తారు ఇల్లు. అబ్బో బిడ్డ, అట్లా పుట్టియద్దు, వాళ్ళు పుట్టినాకనే పుట్టించేది. అంతేనా? ఏ పిల్లలు పుడితే నిద్ర ఉండదు, ఏముండది, ఊకే మూత్రం పోతారు, ఏడతారు, దొడ్డికి పోతారు, వాళ్ళ చుట్టూ వేయడానికి టైం అంతా అయిపోతుంది. అబ్బో మమ్మీ, నేనైతే సప్పుడేక వంట అన్ని నువ్వే వెయ్యాలే. చేస్తుంది చేస్తుంది, ఎందుకు చేయది? ఆ ముడి కూడా నన్నే కడగమంటారా పుస్తకన? నేనైతే కడగా. ఎత్తనవ్వా, నేను లేనా? అది నుండనే ఉండే ఊకే ఎత్తుకోవడానికి. నాకేం పనిగా, సంకల పిల్లలు ఎత్తా, చేతిలో చీపిరి పడతా, ఊడ్చుకుంటా పిల్లని ఎత్తుకుంటా తిరుగుతుంది. నేను ఎత్తుకుంటావా? నేను నీకు చిన్న పిల్లల్ని ఎత్తుకోవచ్చా? అయ్యో అత్తమ్మ, నాకేడెత్తుకోవత్తది, నేను పక్కా పల్లెటూరు దాన్నాయే. అయ్యో కోడలా, పల్లెటూరు మంచిగా ఎత్తుకుంటారే, ఇక సిటీలో పుట్టిన మాకు చక్కగా ఎత్తుకోరాదు. అవునా? మరి నువ్వెట్లా కన్నావు, నువ్వెట్లా ఎత్తుకున్నావు, నువ్వెట్లా పెంచినావు నీ పోరగలను? అయ్యో అత్తమ్మ, మీరు సిటీలో పుట్టిర్రేమో గాయం ఎత్తుకోరాదా? ఏ సిటీలో పుడితేంది, ఎక్కడ పుడితేందే? అదో విచిత్రం, చిన్నగా బుచ్చుకుంటారాయే, అంత భయం అవుతుంది. అవునా? పుట్టినోళ్ళు చిన్నగా బుచ్చి ఉండకపోతే నీ లెక్క మొద్దుగా లడ్డుకుంటారా ఏంది? ఇక మా అత్త దినాలు గాను, మా అత్తనైతే ఎత్తుకొనే ఎత్తుకోదు కావచ్చే అమ్మ, ముడ్డి కడుగుతుందో కడగదో. ఓ దాని దినాలు గాను, దాంది కుక్క ముఖం కాదవ్వా. మొన్న అత్తే మన ఇంటికి వచ్చి మనల్ని అని పోవట్టే బద్మాషాడిది. మీకు గజొంటోళ్ళు అయితేనే సెట్ అవుతారు అత్త. చూసినావే దాని బలుపు, నేను నిన్నెంత మంచిగా చూసుకుంటానే, అది నా బిడ్డను ఓర్వనే ఓర్వది. నాన్న గోడు సాకిరి చేపిస్తాను, నన్ను మంచిగా చూసుకుంటానావా నువ్వు మొద్దుదానా? అవునత్తమ్మ, కరెక్టే కరెక్టే. అది నాకు ఎప్పుడైతారో ఇక పిల్లలు. నీకు ఊడితే అయిపోయా, నాకు లేకున్నా మంచిదే, అట్లున్నది నీ అవ్వ కథ.
ఏ ఇప్పుడు ఎందుకు అవ్వ వదినకు? ఓ సంవత్సరం గడవాలే పెళ్ళైనాక. గడిచినాక గంటే ఇంతాళ్లకు ఎంజాయ్ చేసినట్టు ఉంటది, తర్వాత పిల్లలు వచ్చినట్టు మంచిగా ఉంటది. దీని బండమొకల చెప్పు చూసిర్రా అల్లా, నాకు ఇప్పుడే కావద్దట. నాకైతే దీని చుట్టూ ఎవడు చేయాలి, అందుకే దీని వేషాలు. ఏమంటదే కోడలా? కరెక్ట్ చెప్పిర్రు అత్తమ్మ. అమ్మి, పుట్టేటోళ్ళు నా లెక్క పుడతారో లేకపోతే మా ఆయన లెక్క పుడతారో. అయ్యో, ఇది ఇప్పుడే కలలు కంటుంది కదా. ఏమో అవ్వా, ఎవరి లెక్క పుట్టినా మంచిదే కానీ మీ అత్త పోలికలు అయితే రావద్దు. దాని పోలికలు ఎందుకు అత్తే? అట్లనే ఓలకు నానమ్మ పోలికలు అత్తయి. అవునా? అబ్బో రావద్దే అత్తే, నీది రావాలి గాని. అత్త నీది అత్తత్తి, మొత్తం గుండ్రంగా లడ్డుగా ముద్దుగా నీ లెక్కనే పుడతారు. ఏ, నా లెక్క అత్తరా బిడ్డ? నా కొడుకు పిల్లలు నా లెక్క ఉంటారు గాని. అంతేనా? ఏమన్నా ఉన్నాయే తిననీకి? నోరంతా సప్పిడి పోయింది. నోరంతా సప్పిడి పోతే కారపొడి బుక్కుపో, కారం కారం కమ్మగా ఉంటది. ఏం కావాలత్తమ్మా? ఏం లేవు ఇంట్లో. అయ్యో ఏం లేవా వదినా? కొన్ని పెసర్లు వేయించుపో, బుక్కుదాం, మంచిగుంటాయి కరకరమని. అబ్బో పెసర్లు బుక్కి పర్రు పర్రుమని నా ముక్కంతా ఖరాబ్ చేస్తారు. అవునే, ఏంచుకరాపోయే. ఈ అత్తమ్మ గవెట్లుంటాయి? అయ్యో టేస్ట్ కమ్మ ఉంటాయే, నువ్వు ఇంకా ఇన్ని బుక్కి చూద్దుతి. ఓ నాకు గసంటి అలవాట్లేదు అత్తమ్మ. సరే సరే అయితే ఏంచుకత్తది. పోయే జల్ది పో. అబ్బా దీనికి ఉచ్చావుతలేదు ఉబ్బావుతలేదు, ఎప్పుడెప్పుడు మింగాలా అని చూస్తాంది. ఇట్లా ఏం లేకపాయే, సామానంతా అయిపాయే బిడ్డ. అన్నను రేపన్న తెమ్మనాలిగా. అవునే అమ్మా, రేపు తెమ్మనాలే. నాకు కూడా ఫ్రూట్స్ దగ్గర పడ్డాయి, ఆ ఫ్రూట్స్ తినబుద్ధి అయితలేదే, జ్యూసులు చేస్తే తాగితే మంచిగుండు. అప్పటికి ఏమంటది వదినను? ఏంచినవానే? ఇటువే ఇటువే కమ్మగా వాసన వస్తున్నాయి. అత్తే అత్తయ్య తిని గబ్బు వాసనతోటి విత్తుతావు ఇక. ఇక తింటాంది చూడుర్రి, కుంభకర్ణుడే అచ్చం, పెద్ద పంది. మంచిగున్నాయి బిడ్డ, అయ్యో తిను. అమ్మ ఉంటే అమ్మ నేను చెప్పలేదా అని. ఓ వదిన, కొనండి బుక్కు. అద్దద్దు, మీరు బుక్కుర్రి. దానికి ఏం తెలియదు, ఏ టేస్ట్ తెలియదు. అవు అవు, మేము పక్కా పల్లెటూరులం కదా, మాకేం తెలియదు. తినే కొన్నన్ని. అద్దత్తమ్మ, మీరు తినుర్రి. సరే సరే తి, మంచిగా నవ్వులు బిడ్డు. ఆ సరేనే. కమ్మగా బుక్కిరా పెసర్లు. బుక్కుడు మంచినే బుక్కుదా గాని అంత వడిపాడు కావు. అవ్వా. అత్తమ్మ ఏమైంది? ఏమో బర్రు మన సప్పుడు వచ్చే, వైర్ తీగ ఇట్లా కాలిందా ఏంది? ఏ కాదే. ఏమైంది? ఏమో సప్పుడు బాగానే వచ్చింది. ఏం లేదు, ఏం లేదు. ఇది ఏం లేదనంటే మళ్ళా కాలు లేపి పిత్తినట్టున్నది. అబ్బా, వీడికి అచ్చుడితోటే గబ్బు వాసన వస్తుంది. ఛీ, ఇక నేను పోనన్న పోవాలి. ఏమైంది పోతాను? నువ్వైతే విత్తు, నేను మెల్లగా వత్తా గాని. మెల్లత్తా. నేను మెల్లనే విత్తబడితిని, దీనికి గంత సప్పుడు వచ్చిందా? ఓ అల్లుడు, ఇప్పుడే వస్తున్నావా?
ఆ, ఇప్పుడే వస్తాను అత్తమ్మా.
అగో సంతోష్, ఇప్పుడేనా రావడం?
ఆ, అవునక్క. ఏది శ్వేత ఏది?
ఉన్నది, ఉన్నది శ్వేత. ఏమండి వచ్చినారా?
ఆ, వచ్చిన బంగారం.
బంగారం అట, నీ బంగారం ఇచ్చకపోను.
పోరి గటేం చూస్తాను, వాళ్ళు ముద్దు పెట్టుకుంటారు. అయ్యో, వాళ్ళకి లేని సిగ్గు నీకే అవుతుంది కదా. కూసో బావా.
ఆరోగ్యం బాగుందా?
ఆ, బానే ఉంది బావా, కూసో కూసో. ఉన్నారా మీ అమ్మ ఇట్లా?
ఆ, మంచిగానే ఉన్నారు.
ఇప్పుడు ఈడ వచ్చిండు కానీ పోతాడా ఉంటాడా? అరే రామా, నేను బియ్యం తక్కువ పెడితే కదా. అబ్బా, అల్లుని ముంగట కూడా విత్తబట్టే కొంచెం అన్నీ ఏమనిపిత్తలేదు అయ్యింది. లోపలికి పోదాం రండి.
ఆ, వెళ్దాంపా.
తిన్నవా సంతోష్ మరి? తినకపోతే తిందుపా.
ఏ, తినే వచ్చిన అత్తమ్మా, కాసేపు అయినాక తింటలే.
నా బిడ్డ అంటే అల్లునికి బాగా ప్రేమ ఉన్నదే. ఆ కొద్ది ప్రేమ కాదు. ఓ అత్తమ్మ, నువ్వు గైన ముంగట్నే విత్తబడితివేంది? అది వినబడ్డదా తీయే, నువ్వు అన్ని చిత్రాలు పడతావు. వినబడేటట్టు ఏమైనా విత్తిన్నా? మెల్లని విత్తి తిని. ఈ విత్తుడు పాడుగాను. ఇంకా మెల్ల ఓటాట గట్టి ఓటాట. ఆ అబ్బాలు ఒకటేసారి వైర్లు బర్రుమన్నట్టు సప్పుడొత్తాంది. ఇంకా మెల్లగా విత్తిందట. ఏమైంది గడి తిరుగులుగుతావు? ఏం లేదు, ఏం లేదు. అవ్వా, అటు ఇటు సాయంత్రం అయిపాయే. అబ్బో, ఇది ఎక్కడ బర్రె పాడైంది? దీన్ని ఉత్తనే నాకు ఉచ్చబడుతుంది. ఇదేంది ఇది, కండ్లు పెట్టి కోపంగా నన్నే ఉత్తాంది. అబ్బో, ఈ చచ్చిపోయిన బర్రెనా అయ్యింది? ఈ అవ్వా, ఈ బర్రె పాడగాను. ఈ బర్రె చచ్చుడేమో, నేను మందలిచ్చుడేమో గాని ఏ బర్రెని చూసినా నాకు భయమై పాడైతాంది. దీనికేం పుట్టింది, గిట్లోరి పాడైతది? High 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 high. అమ్మో, ఇది నన్ను పగబట్టిందా ఏంది? అమ్మో, ఈ బర్రెలు పాడుగాను. ఏ బర్రెని చూసినా నాకేమో గిట్ల అవుతాంది. ఇంట్లో కురుకుదాం. సో చూసిర్రా దోస్తులు, మన వీడియో ఎట్లుంది? కింద కామెంట్ పెట్టుర్రి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. షార్ట్ కంటెంట్ కాబట్టి వీడియో షార్ట్ ఉంటాయి దోస్తులు. ఒక్కొక్కసారి మాకు ఒకవేళ బాగా టైం ఉంటే మీకోసం కొంచెం పెద్దగా చేసి పెడతాము. ఈ వీడియోని మీరు చూసి ఎంజాయ్ చేశారా లేదా కింద కామెంట్ అయితే తప్పకుండా చేయండి. ఇక మా అత్తకైతే ఈ బర్రె రోగం వదిలేటట్టు లేదు. మళ్ళీ రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మీరే చూడండి. తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని. బై బై దోస్తులు.